చక్కటి వార్షికోత్సవ సభలు నిర్వహించుకోవడం జరిగింది. మరి వ్యవస్థాపక సంపాదకులైనటువంటి వీర్ల శ్రీరామ్ గారు ఇరవై శ్రద్ధగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈనాటి సభకు వచ్చినటువంటి వ్యక్తులు అసామాన్యులు. సహజంగా సాధారణంగా మనం ఎక్కువగా రాజకీయ సభలకి వీటికి వెళుతూ ఉంటాం. ఇవాళ ఆరపోసి మరి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు జాతి కృషి చేసిన మహానుభావుడు చింతకుంట శ్రీనివాస్ బాబా గారు మరి హైదరాబాద్ నుంచి ఆయన రావడం సహజమైన సభలకు భిన్నంగా మరి మనందరి కనుక మన అబ్బాయో మన అమ్మాయో డాక్టర్ చదివితే మరి రెండు కోట్ల రూపాయలు మనకి ఉచితంగా వచ్చినటువంటి సభ అనుకుని మీరందరూ భావించి మరి ఈ సభను మీరందరూ జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా మితభాషి, నిత్య శ్రామికులు, ఆధ్యాత్మికవేత్త, సేవా తత్పరులు, గుడివాడ యాదవ సంఘాన్ని నభూతో నా భవిష్యత్ అన్న చందాన నడుపుతూ అందరి తల్లో నాలుగున్నటువంటి సమర్థ నేత ఆయనకు లోయ రాధాకృష్ణ గారు మహేష్ నాన్న పుష్పగుచ్చం అందించిన పుష్పగుచ్చం
ఈ సభకి రియల్ హీరో వీర్ల శ్రీరామ్ గారు. వారికి నా చిరు కానుక. రాము రాము.
గారితో మాట్లాడి భవిష్యత్తులో శ్రీనివాస్ బాబా గారికి కానీ ఆలా వెంకటేశ్వర్లు గారికి కానీ అవార్డు ప్రదానోత్సవం చేసి మరి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా.